ఈరోజు ఉదయం అందాజా మార్నింగ్ ఒక 9 o'clock టైంలో మాకు ఒక డయల్ 100 కాల్ వచ్చింది. సాయినగర్ కాలనీలో ఒక రూమ్లో దుర్వాసన వస్తుంది, మనుషులు చనిపోయినట్టున్నారని చెప్పేసి అని ఆ ఫోన్ కాల్ వస్తే మేము ఇక్కడికి సాయినగర్ కాలనీకి రావడం జరిగింది. వచ్చి చూస్తే ఇక్కడ ఒక ఇంట్లో ముగ్గురు వ్యక్తులు చనిపోయి ఉన్నారు. ఒక వ్యక్తి సూసైడ్ చేసుకున్నాడు, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. ఆ చనిపోయినటువంటి వ్యక్తి పేరు సుభాష్. ఆయన గారకుర్తికి చెందినటువంటి వ్యక్తి. ఆయన ఆత్మకూరు పిహెచ్సిలో ల్యాబ్లో పనిచేసుకుంటాడు. వాళ్ళ భార్య పేరు మంజుల, ఇద్దరు పిల్లలు రితిక్ మరియన్ 13 ఇయర్స్, తర్వాత ఆరాధ్య 9 ఇయర్స్. ఆ ఇద్దరు పిల్లల్ని కూడా చంపేసి ఆయన ఉరేసుకొని చనిపోయినట్లు కనిపిస్తుంది. అక్కడ దొరికినటువంటి మనకు ప్రైమరీగా దొరికినటువంటి ఆధారాల ఆధారంగా భార్యకు ఈయనకేదో గొడవలు ఉన్నట్టు తెలుస్తుంది. దాని ప్రకారం ఇప్పుడు కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.
అంటే నేను కింద పెళ్ళి అది కూడా
ఇంకా ఏం తెలియదు మనకు ఆ డీటెయిల్స్ అండి. తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఏమైనా ఉంటే చెప్తాం.
అంటే ఇద్దరు పిల్లలు కూడా ఊరేసిందా?
ఆ ఇద్దరు పిల్లల్ని చంపేసి ఉరేయలేదు, ఇద్దరు పిల్లల్ని చంపేసి ఆయన ఉరేసుకొని చనిపోయాడు.
అంటే ఎట్లా సార్? అంటే
అప్రాక్సిమేట్.